పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్ తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం, మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్ పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number 9703369112 1, 7893434909. ఇళ్ల స్థలాలు ఇచ్చారు కానీ స్థలం చూపించలేదు. పాత సుంకరపాలెం ప్రజలు ఆవేదన. 15 రోజులలోగా వీళ్ళ సమస్య తీరాలి. సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి గాడి అప్పారావు. ప్రైవేట్ సంస్థలకు కావలసినంత భూమి ఇస్తారు కానీ పేద ప్రజలకు మాత్రం 2 సెంట్లు భూమి ఇవ్వడానికి ఆలోచిస్తారు. రైతు సంఘం నాయకులు గొంప కృష్ణమూర్తి. వివరాల్లోకి వెళ్తే గతంలో టీడీపీ ప్రభుత్వంలో 173 సర్వే నెంబర్లో ఇళ్ల పట్టాలు ఆగిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇదే విషయంపై పాత సుంకరపాలెంలో 15 మందికి పట్టాలు ఇచ్చి స్థలాలు చూపించలేదని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు రైతు సంఘం నాయకులు గొంప కృష్ణమూర్తి తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చారు. 15 రోజులలోగా ఈ యొక్క సమస్య తీర్చిదిద్దాలని అన్నారు. తహసీల్దార్ ఇదే విషయంపై స్పందించి మేము మా విఆర్ఓలను పంపించి పట్టాలు చూసి క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వం వారు ఇచ్చిన కొత్త జీవో ఇచ్చి ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ పట్టాలు ఇచ్చే విధంగా చేస్తామని అన్నారు.
నా పేరు గాడప్పారావు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిని. ఈ నెల 8వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు ప్రజా చైతన్య యాత్రలో భాగంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ప్రతి గ్రామం అలాగే మండల కేంద్రంలో మేము సిపిఎం పార్టీ బృందంగా తిరిగాం. తిరిగే సందర్భంలో వచ్చిన సమస్యల వరకు చూసుకున్నట్టయితే ఈరోజు 2019లో టీడీపీ ప్రభుత్వం హయాంలో ఇల్లు స్థలాలకు పట్టాలు ఇచ్చారు లబ్ధిదారులకి. కానీ 6 సంవత్సరాలు అయినా సరే ఇప్పుడు వచ్చి ఆ స్థలం చూపెట్టలేదని వాపోయారు ఆ బృందం ముందని. అలాగే కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగాయని, కరెంటు బిల్లుల ధరలు తగ్గించండి, మాకు ఏ సమస్య లేదని చెప్పడం అన్నది లబ్ధిదారులు జరిగింది. అవి కూడా తగ్గించాలని ఇప్పుడు ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ మేము చెప్పి మీ సిపిఎం పార్టీగా మేము కోరిన తోటే ఈరోజు కార్పొరేట్ సంస్థలకు కానీ, పెట్టుబడిదారులకు కానీ, ఏదైనా పారిశ్రామికవేత్తలకు కానీ ఎకరాల కొలది భూమి కావాలంటే ఎక్కడ భూమి ఉన్నదని చూసి ఒక గంటల్లో అప్పజెప్పిన ఈ అధికారులు ఈరోజు అదే లబ్ధిదారులకి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చి అసలు స్థలం ఎందుకు ఇవ్వలేదని ఈరోజు సిపిఎం పార్టీగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే అందుకే ఇప్పుడు ఎంఆర్ఓ గారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. ఇళ్ల స్థలాలు 15 రోజుల్లో ఇచ్చారా సరే సరే, లేకపోతే ఎక్కడ ఈ దరిదాపుల్లో ఏ సర్వే నెంబర్లో ప్రభుత్వ స్థలం ఉన్నా సరే మేము దాన్ని ఆ స్థలంలో ఆక్రమించుకోవడానికి మేము సిద్ధంగా ఈ లబ్ధిదారులందరూ చేస్తామని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు గొంప కృష్ణమూర్తి, ఈ విజయనగరం జిల్లా రైతు సంఘం నాయకుడిని. ఈరోజు లబ్ధిదారులు గతంలోనే అనేక పట్టాలు ఇచ్చింది. పట్టాలు ఇచ్చినప్పుడు కూడా ఇప్పుడు దాకా ఆ పట్టాలన్నీ ఎక్కడ భూమి ఉందో చూపించలేదు. కార్పొరేట్ సంస్థలకి భూమి కావాలంటే వేలాది ఎకరాలు 1-2 రోజుల్లోనే చూపించే అధికారులు పేద ప్రజలకి ఎందుకు భూములు ఇళ్ల సాగాలు చూపించరు? వాళ్ళ సమస్యల మీద ఈ అధికారులు ఎందుకు పట్టించుకోరని చెప్పేసి ఈ రైతు సంఘం నాయకుడిగా కోరడం అయింది. తహసీల్దార్ గారు నిర్లక్ష్యమైన సమాధానంతో ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినప్పుడే చేస్తానన్నట్టు మాట్లాడుతున్నారు. అది మంచి పద్ధతి కాదు. వెంటనే ఈ పేద ప్రజల పని పట్ల శ్రద్ధ చూపించి వెంటనే పని అయ్యేలా చూడాలని ఈ రైతు సంఘ నాయకుడిగా కోరడం అయింది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.